ముందుగా మన భారతీయులందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, వేరే దేశాల్లో యుద్ధాలు జరిగినప్పుడు, ఆకలి చావులు చూసినప్పుడు, అలాగే భూకంపాలు చూసినప్పుడు, ఏదైనా కారు చిచ్చులు అలాంటివి చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, మనం ఎప్పుడో ఎంతో పుణ్యం చేసుకున్నాం కదా, ఇంత మంచి భారతదేశంలో పుట్టాము, ఇంత మంచి సాంప్రదాయాలు ఉన్న చోట పుట్టాము, ఇంత కడుపు నిండా అన్నం తింటున్నాము అంటే మనం ఏనాడో పుణ్యం చేసుకున్నాం, అందుకే ఇంత మంచి ఇండియాలో పుట్టాం కదా అని అనిపిస్తూ ఉంటుంది. నిజంగా చెప్పాలి అని అంటే ఎన్ని అనుకున్నా కూడా మన భారతదేశం అంత సేఫ్ ప్రదేశం ఇంకొకటి లేదని అని అనిపిస్తూ ఉంటుంది. అయితే ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొన్న ఉత్తరాఖండ్లో సడన్గా వరదలు రావడం చూసాం. కొండలపై నుంచి ఒక్కసారిగా సెకండ్ల మీద బురద, వరదలు అప్పటికప్పుడు ఉన్నట్టుండి వచ్చేసి మొత్తం హోటల్స్ కానీ ఇళ్ళు కానీ మొత్తం అక్కడ ఉన్న ప్రాంతాన్ని అంతటినీ ముంచివేసాయి. చాలామంది చనిపోయారు. అయితే మొత్తం ఇళ్ళన్నీ నిండిపోయి విపరీతమైన బురదతో కూరుకుపోయాయి. ఎవరూ ఊహించని విధంగా వరదలైతే రావడం జరిగింది. అప్పుడు కొంతమంది చనిపోయారు, మన జవాన్లు కూడా చనిపోయారు. జమ్మూ కాశ్మీర్లో ఒక ప్రాంతంలో ఒక అమ్మవారి గుడి ఉందంట కొండపైన. అయితే భక్తులు ఎప్పుడు కూడా వెళ్తూ వస్తూ ఉంటారంట. అయితే ఇప్పుడు విపరీతమైన వర్షాలు పడుతున్నాయి, వాటి ప్రాంతాలకి ఎవరు కూడా వెళ్ళొద్దు అని అప్పటికే గవర్నమెంట్ వాళ్ళు చెప్తూనే ఉన్నారు. అయినా కూడా అమ్మవారిని దర్శించడం కోసం అని చెప్పేసి ఒక 1000 మంది భక్తులు వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉన్నారంట. సడన్గా కొండలపై నుంచి ఒక్కసారిగా వరద ప్రవాహం వచ్చేసి కొట్టుకుని వెళ్ళిపోయిందంట. అక్కడున్న కార్లు మొత్తం ఈ భక్తులు అందరూ కూడా కొట్టుకుని వెళ్ళిపోయారంట. అందులో ఒక 30 మంది చనిపోయారని చెప్తున్నారు, ఒక 70 మందికి గాయాలయ్యాయని చెప్తున్నారు, మిగిలిన వాళ్ళు కొంతమంది తప్పించుకున్నారని చెప్తున్నారు. చాలా దారుణమైన పరిస్థితి. అలాంటి ప్రదేశాలకి ఎవరు కూడా వెళ్ళొద్దు అని చెప్పేసి గవర్నమెంట్ చెప్తున్నా కూడా ఈ సమయంలో వర్షాకాలంలో వీళ్ళు మరి భక్తులు ఏ రకంగా వెళ్ళారో అర్థం కావట్లేదు. అన్నీ భగవంతుడే చూసుకుంటాడని కూడా ఒక్కొక్కసారి మనం మొండిగా కూడా చేయకూడదు. గాల్లో దీపం పెట్టి దేవుడా నువ్వే చూసుకోనని అంటే భగవంతుడు మాత్రం ఏం చేస్తాడు చెప్పండి. ఇప్పుడు వర్షాలు ఏ రకంగా ఉన్నాయి, అటు ఉత్తరాంధ్ర సైడ్ ఎప్పుడు వర్షం పడుతుందో ఎప్పుడు ఎండ కాస్తుందో తెలియని పరిస్థితి, ఉన్నట్టుండి వరదలు వచ్చేస్తూ ఉంటాయి. ముందు కేరళలో ఒకసారి చూసాము, మొన్న ఉత్తరాఖండ్లో చూసాము, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో అదే విధంగా జరిగింది. ఎవరు అలాంటి ప్రాంతాలకి టూరిస్టులుగా వెళ్ళొద్దు, దేవుడి దర్శనాలకంటూ ఎవరు బయలుదేరొద్దు అని ఎన్నోసార్లు చెప్తున్నా కూడా, కానీ 1000 మంది భక్తులు అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళి ఇలాగ ప్రమాదానికి గురయ్యారు అని అంటే ఎంత బాధాకర విషయం చెప్పండి. అక్కడ కార్లు కొట్టుకుపోయే పాపం 30 మంది చనిపోయారని చెప్తున్నారు, ఒక 70 మంది గాయాలయ్యాయని చెప్తున్నారు, మన జవాన్లు కూడా ఉన్నారని చెప్తున్నారు. ఎవరైనా ప్రాణం ప్రాణమే కదండి. ఎప్పుడైనా సరే అక్కడ ప్రమాదం అని తెలిసినప్పుడు దానికి దూరంగా ఉండడమే మంచిది. ప్రాణం అంటూ బతికుందనుకోండి, జీవితంలో ఏ క్షణమైనా ఎప్పుడైనా సరే వెళ్ళి భగవంతుని దర్శించుకోవచ్చు. అంతేగాని అంత పరిస్థితులు బాగోని సమయంలో నేను ఇప్పుడే భగవంతుని దర్శించుకోవాలని మొండిగా వెళ్ళి అక్కడ ప్రమాదాలకు గురవడం ఎందుకు చెప్పండి. ప్రాణం పోతే మళ్ళీ తీసుకురాగలమా? ఎవరైనా సరే ఇలా ప్రయాణాలు చేసేవాళ్ళు బాగా ఆలోచించుకోండి. ఇలా ప్రమాదకరమైన ప్రదేశాలకి వర్షాకాలంలో అస్సలు వెళ్ళకూడదు. ఇప్పుడు చూడండి, కాశీ కూడా విపరీతంగా నిండిపోయింది. కాశీలో మొత్తం గుళ్ళన్నీ కూడా నిండిపోయాయి, ఘాట్లన్నీ నిండిపోయాయి. అక్కడ వాళ్ళందరూ కూడా చూపిస్తున్నారు వీడియోల్లో కూడా, మొత్తం కాశీ నిండిపోయింది, ఇలాంటి సమయంలో ఎవరూ రాకండి అని. మరి అలాంటివన్నీ మనం చూస్తున్నప్పుడు కూడా ఈ వర్షాకాలంలో ఇలా ప్రయాణాలు పెట్టుకోవడం అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? ఎవరో కూడా ఇలా దూర ప్రదేశాలకి భగవంతుని దర్శించుకోవడానికి ఈ సమయం మాత్రం కరెక్ట్ కాదు. వర్షాకాలంలో మాత్రం ఇలా గుళ్ళు గోపురాలను అంటూ ప్రయాణాలు ఎవరూ పెట్టుకోకండి. భగవంతుడి మీద నమ్మకం ఉండొచ్చు, అలా అని మనం ప్రతిదీ మొండిగా కూడా చేయకూడదు. కాబట్టి ప్రకృతి ఏ సమయానికి ఎప్పుడు ఎలా ఉంటుందో తెలీదు. మనం ఎప్పుడు కూడా ప్రకృతిని ఎప్పుడు ఎదుర్కోలేము. మనం ఈ ప్రకృతి ఏం చేసినా కూడా మనం తల వంచాల్సిందే. కాబట్టి అలాంటి విషయాలన్నీ గుర్తుపెట్టుకొని ఏమీ కాదు, పర్వాలేదులే, అందరూ వెళ్తున్నారు మనము వెళ్ళొద్దామని చెప్పేసి భగవంతుడి మీద భారం వేసి మాత్రం ఇలాంటి ప్రయాణాలు ఎవరూ చేయకండి. నిన్న ఒక సంఘటన జరిగింది. హైదరాబాద్ నుంచి ఒక ఫ్యామిలీ వైజాగ్కి ఒక పెళ్ళి ఉందని చెప్పేసి వెళ్ళారంట బంధువులింటికి. అయితే పెళ్ళి బాగా జరిగింది. అయిన తర్వాత ఒక ఆర్కే బీచ్ చూద్దాము సరదాగా అని చెప్పేసి బీచ్కి వెళ్ళారంట. వెళ్ళిన తర్వాత ఒడ్డు మీద భర్త ఉన్నాడు, తల్లి కొడుకు కలిసి బీచ్లోకి వెళ్ళి నీళ్ళల్లో అటు ఇటు తిరుగుతూ ఆడుతూ ఉంటే విపరీతమైన కెరటాలు వచ్చేసి ఇద్దరిని లోపలికి లాక్కెళ్ళిపోయాయంట. అక్కడ వరుసకు చెందిన ఒక అబ్బాయి వీళ్ళని కాపాడదామని చెప్పేసి నీళ్ళల్లోకి వెళ్ళి మొత్తానికి వాళ్ళ కొడుకుని బయటకు తీసుకొచ్చాడంట. ఆ మహిళ ఇంకా నీళ్ళల్లోకి వెళ్ళిపోతుంటే ఈ అబ్బాయిని తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఆవిడ్ని కూడా కాపాడదామని చెప్పేసి ఈ అబ్బాయి మళ్ళీ నీళ్ళలోకి వెళ్ళాడంట. వెళ్ళిన తర్వాత అక్కడ ఆ మహిళ ఈ అబ్బాయి ఇద్దరు కూడా గల్లంత అయిపోయారంట. అంటే చూడండి, ఒకరిని కాపాడదామని వెళ్ళి ఈ అబ్బాయి కూడా చిక్కుల్లో పడ్డాడు. పాపం ఎంత దారుణం చెప్పండి. ఇప్పుడున్న పరిస్థితులు ఎలా ఉన్నాయండి? అల్పపీడనం మొదలైంది, ఒక పక్క వర్షాలు పడుతున్నాయి, సముద్రపు అలలు విపరీతంగా ఉన్నాయి. ఎవరు కూడా అలాంటి ప్రాంతాలకు వెళ్ళొద్దు అని పోలీసులు చెప్తున్నా కూడా వీళ్ళు మరి బీచ్ చూద్దామని చెప్పేసి వెళ్ళి ఏదో కాసేపు అక్కడ బయట తిరిగి వచ్చున్నా అయిపోను, నీళ్ళల్లోకి దిగి చూడండి ఎంత ప్రమాదానికి గురయ్యారో. ఇప్పుడు ఆ మహిళ, ఆ వరుసకు చెందిన అబ్బాయి ఇద్దరు కూడా గల్లంత అయిపోయారని చెప్తున్నారు. చూడండి, సరదాగా పెళ్ళికని చెప్పేసి వెళ్ళిన కుటుంబం చూడండి ఎలా విషాదాంతమైందో వాళ్ళ కుటుంబం. చూడండి, వాతావరణం బాగున్నప్పుడు ఇలా బీచ్లకు వెళ్ళడం కానీ, నదుల దగ్గరికి వెళ్ళడం కానీ, ఇలాగా వాగులు వంకల దగ్గరికి వెళ్ళడం కానీ, కొంతమంది వరదలు వచ్చాయంటే అవి ఏంటో ఎలా వచ్చాయో అని చూడడానికి కూడా వెళ్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే వరదలు వచ్చి మునిగిపోయానంటే అదేంటో చూసొద్దామని ఏదో ఆరాటంగా వెళ్తూ ఉంటారు. అది ఎంత ప్రమాదకరం అండి. అక్కడికి వెళ్ళొద్దు, ఎవరూ రావద్దని చెప్పినా కూడా వీళ్ళు కావాలని వెళ్ళే వాళ్ళకి ఏం చెప్పాలి చెప్పండి? ప్రాణం పోతే మళ్ళీ తీసుకురాగలమా? ఇప్పుడు చూడండి, కృష్ణానది కూడా విపరీతమైన వరదలు వచ్చి అంతా నిండిపోయింది. అటు మంగళగిరి, గుంటూరు అటు ప్రాంతాలన్నీ నిండిపోయి, మీరు అత్యవసరం అయితేనే ప్రయాణాలు పెట్టుకోండి, లేకపోతే ఎవరు కూడా ఇటు సైడ్కి రావద్దు అని చెప్పేసి పోలీసులు హెచ్చరికలు చేస్తూనే ఉన్నారు. కానీ చాలామంది అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. ఏది ఏమైనా కానండి, మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎప్పుడు కూడా అన్నీ భగవంతుడే చూసుకుంటాడని మొండిగా వెళ్ళకూడదు. అలాగే ఏమీ కాదులే అని చెప్పేసి ఇంకా అతిగా కూడా ఎవరు చేయొద్దు. ఆ ప్రదేశానికి వెళ్తే ప్రమాదం అని చెప్పినప్పుడు మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, ప్రతి చోట వరదలు ఉన్నాయి, ఎవరు కూడా ప్రయాణాలు చేయకండి. పెళ్ళిళ్ళని, శుభకార్యాలని లేదు వెళ్ళాలి ఖచ్చితంగా అని చెప్పేసి ఏవో ఒక కారణాలు పెట్టుకుని కారుల్లోనూ బైకుల మీద ఇలా ప్రయాణాలు చేసేవాళ్ళు ఉంటారు. ఇలాంటి ప్రమాదకరమైన పరిస్థితిలో ప్రయాణాలు చేయకుండా ఉండడమే మంచిది. ఎవరింట్లో వాళ్ళు క్షేమంగా ఉండడమే మంచిది. మొండిగా చేయకండి, అతిగా చేయకండి, మీ ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.